Welcome to V V B nine news channel. స్వాతంత్రోద్యమంలో త్యాగాలకు పూనుకున్న జగ్గయ్యపేట అర్చకులు. స్వాతంత్రోద్యమం కీలక దశకు చేరుతున్న నేపథ్యంలో అప్పటి బ్రిటిష్ కలెక్టర్ మహంతి విరాళాల సేకరణ నిమిత్తం ప్రస్తుత సత్యనారాయణపురం ఆంజనేయ స్వామి గుడి వద్ద చింతామణి నాటక ప్రదర్శనకు పూనుకున్నారు. దానిని అడ్డుకుంటామని అర్చకులు హెచ్చరించినా వారిని లెక్క చేయక అధికారులు పట్టుదలతో నాటక ప్రదర్శన కొనసాగించే ప్రయత్నాలు చేశారు. ఇందుకు ప్రతిచర్యగా అర్చకులు శిష్యులతో కలిసి నాటక ప్రదర్శన జరుగుతుండగా కలెక్టర్పై బాంబు దాడికి పాల్పడ్డారు. ఇందుకు గాను ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల నలభై రెండున అరెస్ట్ కాబడి జైలులో సైతం స్వతంత్ర పోరాటం కొనసాగించి అందు హత్యా ప్రయత్నాల నుండి ఆయుష్తో బ్రతికి చిత్రహింసల అనంతరం విడుదల కాబడి జీవిత చరమాంకం వరకు విలువలకై పరితపించిన వారి జీవనం ధన్యం. తూమాటి యోగానందాచార్యులు, కప్పగంతుల సుబ్రహ్మణ్య శాస్త్రి తదితరుల సేవలను గుర్తించి వారిని కేంద్ర ప్రభుత్వం సత్కరించడం సంతోషదాయకం. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా తూమాటి యోగానందాచార్యులు కుమారుడు జై నరసింహాచార్యులు, కప్పగంతుల సుబ్రహ్మణ్య శాస్త్రి కుమార్తె లీలావతి వారి కుటుంబ స్వతంత్రోద్యమ సేవను గుర్తు చేసుకున్నారు.
బ్రిటిష్ వాళ్ళ కలెక్టరు మహంతి అని ఇక్కడ సెకండ్ వరల్డ్ వార్కి ఆ ఫండ్ కోసం అని చెప్పేసి ఇక్కడ చింతామణి డ్రామా వేస్తానని చెప్పేసి వాడు ప్రయత్నం చేస్తే, మేము అడ్డుకుంటాం, ఇక్కడ వాళ్ళు వరల్డ్ వార్ ఫండ్కి ఇక్కడ మేము చింతామణి డ్రామాకి వేయడానికి మేము ఒప్పుకోము అని అంటే, ఎట్ట ఒప్పుకోరో చూస్తామని చెప్పేసి ఆ మహంతి అనేటువంటి కలెక్టరు వచ్చి ఇక్కడ చింతామణి డ్రామా నడిపిస్తుంటే వీళ్ళు వచ్చేసి దాని మీద బాంబు దాడి చేశారు.
ఆ ఆంజనేయ స్వామి గుడి ముందు బ్రిటిష్ వాళ్ళు చింతామణి నాటకం వేయించబోతుంటేను మా నాన్నగారు, మిత్రులు అందరూ కలిసి అడ్డుకున్నారు. మా నాన్నగారు బ్రిటిష్ వాళ్ళతో చాలా కష్టాలు పడారు. మా నాన్నగారు చెప్పిన అడుగుజాడల్లో మేము నైతిక విలువలు కొనసాగిస్తున్నాము.